నజరేతు అనే ఊరిలో కన్యకయైన ఒక స్త్రీ ఉండేది. ఆమె పేరు మరియా. ఆమెకు దావీదు వంశస్థుడైన యోసేపునతో ప్రదానము చేయబడింది. ఒకరోజు గాబ్రియేలు దేవదూత మరియకు ప్రత్యక్షమయి, మరియా, ఆ దేవుని వలన నీవు కృప పొందితివి. నీవు గర్భము ధరించి కుమారుని కని అతనికి యేసు అని పేరు పెట్టెదవు. యేసుక్రీస్తు తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకముకాకముందే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. యోసేపు ఈ విషయమును గురించి ఆలోచిస్తూ ఉండగా ప్రభువుదూత స్వప్నమునందు అతనికి ప్రత్యక్షమయి, యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది. యోసేపు తరువాత తన భార్య మరియను చేర్చుకొని ఆమె కుమారుని కనేవరకు ఆమెను ఎరుగకుండెను. మరియ గర్భవతి అయి ఉన్నప్పుడు ఆ రాజ్యంలో కొత్త చట్టం అమలులోకొస్తుంది. యోసేపు ఆ చట్టం ప్రకారం తన పేరును బెత్లెహేం నందు నమోదు చేసుకునుటకు మరియతో కలిసి బెత్లెహేంకు బయలుదేరుతాడు. బెత్లెహేం చాలా దూరం కావడం వలన వారు అక్కడికి చేరుకునేసరికి బాగా చీకటి పడుతుంది. వారు అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడ సత్రాలలో ఖాళీ లేదు. వారు ప్రతి తలుపు తట్టినా అక్కడ అందరూ తిరస్కరిస్తారు. మరియకు ప్రసవ సమయం ఆసన్నమైంది. ఆమె ప్రసవం కోసం ఇద్దరూ కలిసి ఒక చోటుని వెతుకుతారు. అప్పుడు వారికి ఒక పశువుల పాక కనబడింది. వారు అందులోకి వెళ్లారు. ఆ రోజు ఆకాశంలో నక్షత్రాలు చాలా కాంతివంతంగా మెరుస్తుంటాయి. మరియ అప్పుడే బాల యేసుకి జన్మనిస్తుంది. లోకరక్షకుడైన యేసుకు జన్మనిచ్చినందుకు మరియ చాలా సంతోషిస్తుంది. యోసేపు ఆ బిడ్డ కోసం గడ్డితో బెడ్ని తయారుచేశాడు. అక్కడ కొంత దూరంలో గొర్రెల కాపరులు గొర్రెలని కాపు కాస్తూ ఉంటారు. అకస్మాత్తుగా ఆకాశంలో ఒక నక్షత్రం అత్యంత కాంతివంతంగా కనిపిస్తుంది. అప్పుడు వారి ముందు దేవదూత ప్రత్యక్షమయి ఇలా అంటుంది, ఈ రోజు బెత్లెహేంలో ఒక బిడ్డ పుట్టాడు. ఆయనే లోకరక్షకుడు అని చెప్తుంది. తర్వాత వారు బెత్లెహేముకి వెళ్ళి ఆ పశువుల పాక దగ్గరకు వచ్చి బాలయేసుని దర్శించుకుంటారు. తూర్పు జ్ఞానులకు కాంతివంతమైన నక్షత్రం వారికి ముందుగా నడిచి ఆ బాలయేసు ఉన్న చోటు దగ్గరకి వెళ్ళి నిలుస్తుంది. అప్పుడు వారు ఆ తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి వారి పెట్టెలను తెరిచి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పిస్తారు.